సిడ్నీ వన్డేలో ఆస్ట్రేలియాపై భారత్ ఘన విజయం సాధించింది. ఆస్ట్రేలియాపై 9 వికెట్ల తేడాతో భారత్ గెలుపొందింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 236 పరుగులకు ఆలౌట్ అయింది. భారత్ కేవలం ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి 237 పరుగులు చేసింది. రోహిత్ శర్మ 121 పరుగులతో నాటౌట్గా ఉన్నాడు. విరాట్ కోహ్లీ 74 పరుగులతో నాటౌట్గా నిలవగా గిల్ 24 పరుగులు సాధించాడు. 3 వన్డేల సిరీస్ను 2-1 తేడాతో ఆస్ట్రేలియా కైవసం చేసుకుంది. సిడ్నీ వన్డేలో ఆస్ట్రేలియాపై భారత్ ఘన విజయం సాధించింది. ఆస్ట్రేలియాపై 9 వికెట్ల తేడాతో భారత్ గెలుపొందింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 236 పరుగులకు ఆలౌట్ అయింది. భారత్ కేవలం ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి 237 పరుగులు చేసింది. రోహిత్ శర్మ 121 పరుగులతో నాటౌట్గా ఉన్నాడు. విరాట్ కోహ్లీ 74 పరుగులతో నాటౌట్గా నిలవగా గిల్ 24 పరుగులు సాధించాడు. 3 వన్డేల సిరీస్ను 2-1 తేడాతో ఆస్ట్రేలియా కైవసం చేసుకుంది. సిడ్నీ వన్డేలో భారత్ ఘన విజయం సాధించింది. 3 వన్డేల సిరీస్లో చివరి వన్డే మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. రోహిత్ శర్మ, కోహ్లీ బ్యాటింగ్ ఈ రోజు మ్యాచ్లో అదరగొట్టిందని చెప్పుకోవచ్చు. అయితే 3 వన్డేల సిరీస్లో 2-0తో 2-1తో ఆస్ట్రేలియా కైవసం చేసుకుంది సిరీస్ని. తొలుత 2 వన్డేలో ఆస్ట్రేలియా విజయం సాధించింది. అయితే చివరి వన్డేలో టీమిండియా మాత్రం ఘన విజయం సాధించింది. 3 వన్డేల సిరీస్ను 2-1 తేడాతో ఆస్ట్రేలియా కైవసం చేసుకుంది. అయితే ఈరోజు బ్యాటింగ్లో రోహిత్, కోహ్లీ రాణించారని చెప్పుకోవచ్చు. రోహిత్ శర్మ 121 పరుగులు not out, అలాగే విరాట్ కోహ్లీ 74 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఇక సిడ్నీ వన్డేలో ఈ రోజు జరిగిన చివరి వన్డేలో భారత్ ఘన విజయం సాధించింది. 2-1 తేడాతో సిరీస్ను ఆస్ట్రేలియా కైవసం చేసుకుంది.